కేంద్రంలో పార్లమెంటు సమావేశాలు అయితే జరుగుతున్నాయి సాధారణంగా పార్లమెంటు సమావేశాలు అనేవి చాలా ఉపయోగం ఎందుకనంటే ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి సమస్యల గురించి లేవనెత్తవచ్చు అలాగే రాష్ట్రానికి రావాల్సినటువంటి వాటాలు ఏవైనా ఉంటే వాటి గురించి పార్లమెంట్లో గట్టిగా అడగటానికి అవకాశం ఉన్నటువంటి వేదిక సో దాన్ని ప్రధానంగా దేనికి వాడుకుంటారంటే రాష్ట్ర ప్రయోజనాలకు ముఖ్యంగా ఎక్కువగా వాడుకుంటారు సో అలాంటి పార్లమెంటు సమావేశాల్లో పాపం కష్టపడి గెలిచినటువంటి వైసీపీ కడప ఎంపీ అయినటువంటి అవినాష్ రెడ్డి నిన్న ఒక ప్రశ్న అడిగాడు సో ఆ ప్రశ్న అడిగినప్పుడే పార్లమెంట్లో అందరూ కొంత నవ్వారు సరే ఆ ప్రశ్న వల్ల లాభం నష్టం అనేది కాసేపు పక్కన పెడితే ఆయన అడిగిన ప్రశ్నను చూడగానే కొంతమంది నవ్వారు తరువాత వచ్చినటువంటి సమాధానం చూసి మరి కొంతమంది నవ్వారు అంటే అవినాష్ రెడ్డి నేను అడిగిన ప్రశ్న ఏంటో తెలుసా ఇప్పుడు రాష్ట్రంలో పోలవరం సమస్య ఉంది అమరావతికి నిధులు కావాలి అలాగే రాష్ట్రం విడిపోయిన తర్వాత కేంద్రం నుంచి మనకు రావాల్సినటువంటి కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి సో పార్టీలు ఏదైనా కానీ అంతిమంగా ఎవరైనా రాష్ట్రం కోసమే కదా పోరాడాలి సో గతంలో తెలుగుదేశం పార్టీ ఎంపీలు ఏమైనా వాళ్ళకి కావాల్సినవి అడిగారా రాష్ట్రానికి కావాల్సినవి కదా అడిగారు వాళ్ళు గతంలో ప్రధానంగా పోలవరాన్ని టీడీపీ ప్రధానంగా అడిగేది ఏది నేను చెప్పేది అపోజిషన్లో ఉన్నప్పుడు సంగతి మరి ఇప్పుడు వైసీపీ చేయాల్సింది కూడా అదే రాష్ట్రానికి రావాల్సినవి ఏమైనా ఉంటే వాటిని అడగాలి అడగటం అనేసి నిన్న ఆయనకు వచ్చిన అవకాశం అనేది రేరుగా వస్తుంది సో వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి ఎంపీ అనేవాడు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలా నిన్న పాపం ఎంపీ గారికి అవకాశం వస్తే ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి ఏం మాట్లాడాలో తెలియక ఏం మాట్లాడాడో తెలుసా ఏ సమస్య గురించి మాట్లాడాడో తెలుసా ఏం మాట్లాడాడంటే ఆంధ్రప్రదేశ్లోనంట నాటుకోడి ధర అంట మటన్ కంటే ఎక్కువ కాస్ట్ అయిపోయి పాపం ప్రజలు ఇబ్బంది పడుతున్నారంట ఇక్కడ అసలు ఈ విషయం కేంద్ర ప్రభుత్వానికి తెలుసా ఆంధ్రప్రదేశ్ లో నాటు కోడి ధర ఎంత ఉందో తెలుసా మటన్ కంటే ఎక్కువ రేటు ఉండి ప్రజలు తినటానికి ఇబ్బంది పడుతున్నారు అని ఒక ప్రశ్న అడిగితే అసలు మైండ్ బ్లాక్ అసలు టీవీలు చూసేవాళ్ళు అందరికి మైండ్ బ్లాక్ అయింది బాబు లేచి కోడ్ అంటాడు కోడ్ రేట్ అంటాడు ఏందా అని చెప్పి అందరికీ మైండ్ షాక్ అసలు సరే దానికి సమాధానం ఇవ్వాలి కాబట్టి తర్వాత కేంద్ర పశుసంవర్ధక శాఖ మంత్రి రాజీవ్ యావరావు ఉన్నారు ఆయన లేచి సమాధానం ఇచ్చాడు ఏమనంటే ఆంధ్రప్రదేశ్లో నాటుకోడి కేజీ ఐదు వందలు ఉంటే మటన్ ధర తొమ్మిది వందలు ఉందని చెప్పి కాబట్టి ఈయన చెబుతున్న ధరలు ఆంధ్రప్రదేశ్లో లేవు కాబట్టి ఆయన తరువాత ఏదో వాటికి టీకాలు వేసారా లేకపోతే ఇన్సూరెన్సులు చేశారా అయో రకరకాలు అడిగాడు సో అవేవి కూడా చల్లవని చెప్పి వాళ్ళు ఆ ప్రశ్నని అక్కడైతే తప్పించారు వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో మటన్ ధర సుమారుగా తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయలు ఉంది ఏరియాని బట్టి ఉంది సో నాటుకోడి ధర ఆళ్ళు అన్నట్టుగానే నాలుగు వందల నుంచి ఐదు వందలు ఉంది నాకు తెలిసినంత వరకు ఐదు వందలు అంతకు మించి లేదు నాటుకోడి ఐదు లోపే కానీ సరే ధర ఎంత ఉందన్నా గాని ఇప్పుడు అది రాష్ట్రానికి అవసరమా అది అంటే పోలవరం కంటే అమరావతి కంటే రాష్ట్రానికి రావాల్సిన ఇతర నిధుల కంటే లేదా కేంద్రం వాటా కంటే ఈ నాటుకోడి ధర అనేది అవసరమా ఎవరైనా సరే రాష్ట్రంలో ఒక ఏ ఒక్క వ్యక్తి అయినా అదే ఎవడైనా కోడి మాంసం గురించి పార్లమెంట్ లో మాట్లాడితే బాగుండును అని ఎవడైనా సరే ఆంధ్రప్రదేశ్ లో ఈ కోట్ల మంది జనాభాలో ఒకడైనా అనుకున్నాడా అనుకున్నాడా ఎవడైనా అనుకుంటాడా కానీ ఎంపీ అవినాష్ రెడ్డి అడిగారు అది వైసీపీ క్రెడిబిలిటీ అది వైసీపీ ఎజెండా రాష్ట్రానికి వీళ్ళకు రాష్ట్రం పట్ల వీళ్ళకున్న ఉన్న చెత్తశుద్ధి ఏంటో తెలుసా ఇదిగో ఇది ఈ ప్రశ్న తర్వాత వైసీపీ పార్టీ స్టాండ్ ఏంటో స్పష్టంగా అర్థమైంది ఇదే సమయంలో తెలుగుదేశం పార్టీ ఎంపీలకు దిశానిర్దేశం చేయడం కోసం నారా లోకేష్ అంక ఢిల్లీ వెళ్ళాడు చంద్రబాబు గారు ఇక్కడ కూర్చు కొన్ని సూచనలు సలహాలు చేస్తే పార్లమెంట్లో ఏం మాట్లాడాలి రాష్ట్రానికి ఏం రాబట్టాలి అనే దాని మీద దిశానిర్దేశం చేయడానికి ఏకంగా లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళి వాళ్ళ ఎంపీలందరితో కూర్చుని ఏ సమస్యల మీద ప్రధానంగా చర్చించాలి ఏంటి అజెండా అనేది వాళ్ళ ఎంపీలకి ఇచ్చి రేపు మీరు పార్లమెంట్లో దీని మీద మాట్లాడండి అని చెప్పి ఆయన వస్తే ఇక్కడ వీళ్ళేమో కోడి మాంసం తెలిసా కాకి మాంసం తెలిసా మటన్ గురించి తెలిసా ధరలు తెలిసా అని మాట్లాడేటట్టు నాకు అర్థం కావట్లే అసలు వీళ్ళ విధానం ఏంటి వీళ్ళు వీళ్ళ ఎజెండా ఏంటి పార్లమెంటు సమావేశాల్లో కోడి మాసం గురించి మాట్లాడి ఆయనకు వచ్చిన సమయాన్ని వృధా చేసుకోవడం నాకు అర్థం కాల ఆయనకు ప్రశ్నకు అవకాశం వచ్చినప్పుడు ఒక మంచి ప్రశ్న అడగాల ప్ర కేంద్ర ప్రభుత్వం నుంచి మంచి జవాబు తీసుకోవాలి దానివల్ల ఏంటంటే కనీసం ప్రజలకు ఒక సమాచారం అందినట్టయినా ఉండాలి ఇదిగో ఒక ప్రాజెక్టు గురించి అడిగో లేదా ఇంకొక నిధుల గురించి అడిగో లేదా ఇంకొక అంశం గురించో అడిగితే దానివల్ల ఏదైనా రాష్ట్రానికి ఉపయోగం ఉంటే ఓకే పార్టీ ఓడిపోయినా ముగ్గురు ఇద్దరు ముగ్గురు ఎంపీలే వచ్చినా పోరాడుతున్నారు అన్న ఫీల్ ఉంటది కానీ వీళ్ళకి రాక ఒక అవకాశం వస్తే ఓడు మాసం గురించి మేక మాసం గురించి మాట్లాడుకుంటున్నారు వీళ్ళు ఇది వైసీపీ పార్టీ స్టాండ్ పార్లమెంట్ లో వైసీపీ పార్టీ స్టాండ్ ఏంటంటే కోడి మాసం మేక మాసం ఇది రాష్ట్రానికి అవసరమా ఎవడైనా సరే కోడి మాసం గురించి మాట్లాడమని అవినాష్ రెడ్డికి చెప్పారా దీని గురించి రాష్ట్రంలో అయినా ధర్నాలు రాష్ట్ర ఒకరు చేశారా మరి ఎందుకు అడిగాడు దాని గురించి నాకు అర్థం కాలేదు ఏ పోలవరం నిధుల గురించో అమరావతి గురించో అడగవచ్చు కదా రాష్ట్రం ఇప్పుడు వెనకబడి ఉంది కొంచెం సహాయం చేయండి అని అడగవచ్చు కదా లేదా రాష్ట్రానికి ఇచ్చే ప్యాకేజీ పెంచమని అడగవచ్చు కదా ఎందుకు అడగలేదు లేదా వెనుకబడిన జిల్లాలకు రావాల్సినటువంటి నిధుల గురించి అడగవచ్చు కదా లేదా విభజన హామీలు పెండింగ్లో ఉన్నాయి కదా వాటి గురించి అడగవచ్చు కదా తెలంగాణకి మనకి అంశాలు కొన్ని ఉన్నాయి దాని గురించి అడగవచ్చు కదా ఇప్పుడు రెండు రాష్ట్రాల మధ్య వాటర్ జగడం నడుస్తుంది కదా దాని గురించి మాట్లాడవచ్చు కదా ఏమీ లేనట్టు కోడి మాసం గురించి మాట్లాడతాడు నాటుకోడి నువ్వు రోజు నాటుకోడి తింటున్నావేమో ఒకవేళ బహుశా ఎంపీ గారికి ఏమైనా కష్టమైందేమో పాపం రోజు ఆయనకి ఏమన్నా నాటుకోడి తినే అలవాటు ఉందేమో ఒకవేళ తెప్పించుకునేటప్పుడు రేటు ఎక్కువ ఉందని ఏమైనా అనిపించి అడిగాడేమో నాకు అయితే మరి ఎవరో కూడా కోడి ధర గురించి అసలు ఎవడో మాట్లాడలా అది రాష్ట్రంలో సమస్యే కాదు విన్నవరికే ఫ్యూజ్ ఎగిరిపోయినాయంటే మీరు అర్థం చేసుకోండి ఎలాంటి ప్రశ్న అడిగాడు సో దీనికి సంబంధించినటువంటి వార్త కూడా ఒకటి వచ్చింది ఒకసారి చూద్దాం కోడి మాంసం ధర మటన్ కంటే ఎక్కువ ఈ విషయం ప్రభుత్వానికి తెలుసా లోక్సభలో ప్రశ్నించిన వైకాపా ఎంపీ అవినాష్ రెడ్డి చాలా పెద్ద ప్రశ్న ఈ ప్రశ్న వల్ల రాష్ట్రంలో ప్రజలందరికీ ఒక క్లారిటీ వచ్చేసింది వీళ్ళ పార్టీ ఏంటనేది ఒక క్లారిటీ వచ్చేసింది రాష్ట్రంలో ఏ ఇష్యూ మీద మాట్లాడే దమ్ము కానీ ధైర్యం కానీ రాష్ట్ర ప్రయోజనాలు కానీ వీళ్ళకి ఎజెండా కాదు వీళ్ళకి ఆ దమ్ము ధైర్యం లేదు రాష్ట్ర ప్రయోజనాల నేపథ్యంలో అవసరమైతే కేంద్రాన్ని నిలదీయాలి వీళ్ళు అపోజిషన్లో ఉన్నారు అవసరమైతే కేంద్రాన్ని నిలదీయాలి వీళ్ళు மாக்குதுகோ இது ராவாலு எந்தக்கு இவ்வளோ நிலதீயால் அல்லது நிலதீய்டும் போய் కోడి మాంసం మేక మాంసం గురించి మాట్లాడారంటే ఎంత నీచమో ఇక మీరే అర్థం చేసుకోండి ఆంధ్రప్రదేశ్లో కోడి అంటే కంట్రీ చికెన్ రిటైల్ ధరలు మటన్ కంటే ఎక్కువగా పెరిగిపోయాయని వైకాపా ఎంపీ అవినాష్ రెడ్డి పార్లమెంట్లో ఆందోళన వ్యక్తం చేశారు పాప ఆయనకి ఆందోళన ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలే ఈ విషయం ప్రభుత్వానికి తెలుసా అని మంగళవారం లోక్సభలో ప్రశ్నించారు ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం పౌల్ట్రీ అలాగే రైతుల కోసం రోగ నియంత్రణ బయో సెక్యూరిటీ ఫౌల్టరీ బీమా చర్యలు తీసుకుందా అని చెప్పి అంటే ఈయన బాధ అంతా ఎవరి గురించి అంటే పాపం ఈ కోళ్ళను పెంచే వాళ్ళ గురించి ఈయన బాధ ఒకవేళ నిజంగా కోళ్ళ పెంపకం చేసే వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే దాని గురించి మాట్లాడొద్దు అనేది మన ఉద్దేశం కాదు అది రాష్ట్ర ప్రభుత్వంతో అయినా మాట్లాడచ్చు ఇదిగోండి ఈ పౌల్ట్రీ రైతులకు ఈ సమస్యలు కానీ వాల్యుబుల్ టైంని పార్లమెంట్లో చికెన్ ధర మటన్ ధర కోసం వేస్ట్ చేశారు అంటే వీళ్ళ చిత్తశుద్ధి ఏంటో మీరే అర్థం చేసుకోండి ఫౌంటరీ ఒకవేళ చర్యలు తీసుకుందా ఒకవేళ తీసుకోకపోతే అందుకు కారణాలు ఏంటోనని సందేహం వ్యక్తం చేశారు దీనికి పశుసంవర్ధక శాఖ మంత్రి రంజన్ సింగ్ రాజీవ్ రంజన్ సింగ్ బదిలిస్తూ ఏపీలో నాటు మాంసం ధర కిలో ఐదు వందలు ఉండగా మటన్ ధర దాదాపుగా తొమ్మిది వందలు ఉంది ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పశుసంవర్ధక శాఖ నుంచి సమాచారం అందింది అని సమాధానం ఇచ్చారు అందువల్ల ఎంపీ లేవనెత్తిన మిగతా ప్రశ్నలేవీ కూడా ఉత్పన్నం కావని దీన్ని ఎక్కడతో క్లోజ్ చేశారు అంటే వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము సమాచారం తీసుకున్నాం ఐదు వందలు నాటుకోడైతే మటన్ వెయ్యి రూపాయలు ఉందని చెప్పి వాళ్ళు సమాధానం ఇవ్వడం జరిగింది సో అంటే ఇది అన్నెసెసరీ ప్రశ్న అక్కడ అసలు అవసరం లేకుండా ఎవరు అడగని ఒక ప్రశ్నను అడిగి చికెన్ ధర మటన్ ధర గురించి పార్లమెంట్లో ఒక ప్రశ్న ఎవలెత్తే మిగతా ఎంపీలు అందరూ బిత్తరపోయారంట మన ఎంపీల సంగతి పక్కన పెట్టండి మన ఎంపీలకి తెలుసు కదా ఇలా పని కొడుతాను మనకు తెలుసు కాబట్టి మనం పెద్దగా ఆశ్చర్యానికి గురవ్వం కాకపోతే మరి దేశం మొత్తానికి చెందిన ఎంపీలు ఉంటారు కదా లోక్సభలో ఈయన ఎప్పుడైతే నాటుకోడదారంతో అసలు మీకు ఏపీలో తెలిసానగానే వాళ్ళందరూ బిత్రపోయి ఒకసారి ఈయన మొహమ చూసారంట మొత్తం లోక్సభ మొత్తం ఒకసారి తలకాయలని ఇది తిప్పింది ఈ ఈయనేంద్ర ఈయనకి సమయం వస్తే నాటుకోడి ధర తెలుసా మటన్ ధర తెలుసా అని మాట్లాడుతున్నాడు ఈయన ప్రజాప్రతినిధి లేకపోతే ఈయనకి ఏమన్నా నాటుకోడి బిజినెస్లు కానీ లేకపోతే మటన్ బిజినెస్లు కానీ ఫౌటరీ బిజినెస్లు కానీ ఏమైనా ఉన్నాయా దాని గురించి అడుగుతున్నాడా అని వాళ్ళందరూ ఆశ్చర్యం వ్యక్తం చేశారంట మరి అంతే కదా సమస్య గురించి అడగకుండా నాటుకోడి ధర ఎంతో తెలుసా ఏపీలో లీటర్ వాటర్ బాటిల్ ధర ఎంతో తెలుసా టీ ధర ఎంతో తెలుసా ఏంది ఇది ప్రశ్నలు రాష్ట్రంలో ఎన్ని పెద్ద సమస్యలు ఉన్నాయి ఏ సమస్యల గురించి వీళ్ళు మాట్లాడారు ఇది వైసీపీ ఎజెండా రాష్ట్ర ప్రయోజనాల పట్ల వేళకున్న చిత్తశుద్ధి ఏంటనేది నిన్న ఎంపీ అవినాష్ రెడ్డి అడిగినటువంటి ప్రశ్నతోనే బయటపడింది